ఇక్కడ సిపిఐ నేత నారాయణ గారు ఒక్క విషయం చెప్పాలి. మా మతం కాని వాళ్ళు కాపీర్లు అని ఎక్కడైనా సనాతన ధర్మం చెప్పిందా? మా దేవుడు మాత్రమే రోగాలన్నింటినీ నూనె ద్వారా నయం చేయగలుగుతాడని ఎక్కడైనా సనాతన హిందూ హైందవ ధర్మం చెప్పిందా? మీకు ఎక్కడైనా వినిపించిందా? ప్రేమ పేరుతోటి ఆ పేర్లు మార్చుకొని ప్రేమ అనే ఊబిలో అమ్మాయి పడిన తర్వాత అస్సలు అస్సలు వాళ్ళ రూపాన్ని బయటికి తీసుకొచ్చి ఆ అమ్మాయిలను ముక్కలు ముక్కలుగా హైందవ ధర్మానికి సంపా సంబంధించిన వాళ్ళు ఎవరైనా చంపేశారా? ఆ అంత క్రూరమైనదిగా అంత అరాచకమైనదిగా ఎందుకు కనిపించింది? నీ మతం ఏంటి, నీకు కల్మా చదవడం వచ్చా రాదా అని ఇరవై ఏడు మంది సనా సింధూరాన్ని చెడిపేస్తే సనాతన ధర్మం మీద అవాకులు చెవాకులు పేరే వాళ్ళను ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఇది సనాతన ధర్మదేశం. రాముణ్ణి అవమానిస్తారు, భరతమాతను అవమానిస్తారు, సంస్కృతిని అవమానిస్తారు, పుట్టుకను అవమానిస్తారు. అలాంటి వాళ్ళను అరెస్ట్ చేయాలని చెప్తే సనాతన ధర్మం నమ్మే వాళ్ళని అరెస్ట్ చేస్తారా? సనాతన ధర్మం నమ్మిన వాళ్ళు ఎవరు ఈ దేశానికి ద్రోహం చేశారు? ఎందుకు, ఏం ఆత్మతృప్తి కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? వయస్సులో పెద్దయిన మీరు ఇలాంటి మాటలు మాట్లాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సనాతన ధర్మం అరాచకమైనది, అది భారత వ్యవస్థను మొత్తం వెనక్కి తీసుకెళ్లే క్రూరమైన చర్య. వెనక్కి తీసుకెళ్లకుంటే, గతాన్ని మర్చిపోతే రేపటి భవిష్యత్తు ఉండదు. cpi narayana గారు మర్చిపోయారేమో, గతాన్ని గుర్తుంచుకుంటేనే రేపటి మన భవిష్యత్తు పూలబాటగా ఉంటుంది. గతాన్ని విస్మరించి సంస్కృతిని నాశనం చేసి సనాతన ధర్మాన్ని మర్చిపోదామంటే ముళ్ళబాటలో పయనించే మన బ్రతుకులు అంధకారంగా మారి అతలాకుతలం అవ్వడానికి కారణం అవుతుంది. ఆ మాత్రం మీకు తెలియదు అని నేనైతే అనుకోవట్లేదు.